Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs అండి. నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నా అనుకుంటున్నారు? నేనైతే పొలంలో ఉన్నాను. ఈరోజు సండే అన్నమాట. నీళ్లు పెట్టి దగ్గర దగ్గర శనివారానికి శనివారము 10 దగ్గర దగ్గర 15 రోజులు అయితే అవుతా ఉంది. సో మళ్ళీ ఈరోజు సండే కదా, అందుకనే వచ్చేసాను. ఈరోజు కూడా ఒక పెద్ద యుద్ధం చేసినంత పని అయితే అయింది నాకు. మోటార్ వచ్చేసి బాగా ఆన్ చేసి వస్తూ ఉన్నాను. మన మామిడి చెట్టు ఉంది కదా పొలం దగ్గర, మన ఓన్ పొలం దగ్గర, అక్కడికి వచ్చిన తర్వాత పైప్ అనేది పగిలిపోయింది. ఎందుకంటే ఎక్కువగా ప్రెషర్ వస్తుంది కాబట్టి పగిలిపోయింది. సో మళ్ళీ దాన్ని నేను కట్ చేసేసి మళ్ళీ వేరే అతుకు తీసుకుని వచ్చి వేసాను అనమాట. అయినా కూడా అది కారుతా ఉంది, అట్లానే కారుతా ఉంది. సో ఈసారికి మనం కొద్దిగా జరిగితే నీళ్ళు పెట్టేది కంప్లీట్గా. సో నెక్స్ట్ మనం నీళ్ళు పెట్టాలి అనుకున్నప్పుడు చూసి ఒక 5 కేజీలది ఉందన్నమాట లెంత్. నేను లాస్ట్ ఇయర్ తీసుకొని వచ్చాను దేనికని కొత్తది. ఒక 5 కేజీలు ఉంది, ఒక 4-5 కేజీ మధ్యలో ఉంటుంది అది. అది ఇంట్లోనే ఉందన్నమాట. ఏ టైం ఎట్లా వస్తుందని చెప్పి ఎవరికి ఇవ్వకుండా మేము పెట్టుకున్నాము. సో అది తీసుకొని వచ్చేసి దానికి దీనికి జాయింట్ వేసేస్తే సరిపోయిద్ది అని నేనైతే అనుకుంటా ఉన్నాను. సో మనం ఈరోజు అయితే సండే, ఫుల్గా ఉంది చలి మాత్రము. నేను వచ్చేసరికి ఫుల్ మంచు ఉంది. చెట్లు కోయడం వల్ల కొద్దిగా విశాలంగా ఉంది, నాకు తెలిసి విశాలంగా ఉంది. సో ఇప్పుడు ఆ కోసిన కొమ్మలల్లో ఇంకా అట్లనే ఉండాలి. నేనైతే ఎత్తి వేయలేదు ఇంకా, ఎందుకంటే కొద్దిగా ఇంట్లో వర్క్ ఉంది, అది ఆల్రెడీ మీకు కూడా తెలుసు. ఆ ఇంట్లో వర్క్ అయితే కంప్లీట్గా అయిపోయింది. ఇంకొక పెండింగ్ ఉందండి, మనము పెయింట్ కొట్టించాలన్నమాట ఇంటికి. ఆ పెయింట్ ఈరోజు సండే కదా, ఈరోజు సాయంత్రం వెళ్ళి తీసుకొని వస్తాము. ఒక ఇద్దరు మనుషులను అయితే పిలిచాము చెప్పమని, అదే పెయింట్ కొట్టడానికి. సో వాళ్ళు రేపు వస్తారో ఈరోజు వస్తారో తెలియదు అనమాట. సో ఈరోజు సాయంత్రం కానీ మనం తెచ్చిపెట్టుకుంటే కొద్దిగా మేలు అని నేనైతే అనుకున్నాను. ఎందుకంటే మళ్ళీ పెయింట్ కొట్టిన తర్వాత పెయింట్ కొట్టి వాళ్ళు వెళ్ళిపోతారు కరెక్టే, మనం సామాన్లు అనేటివి కొద్దిగా సర్దుకోవాలి కదా. సో ఆ వర్క్ ఉండడం వల్ల నేను ముందు వచ్చేసి పొలంకి నీళ్ళు అయితే పెట్టుకుంటా ఉన్నాను. మళ్ళీ పొలానికి నీళ్ళు మనం ఈ చెట్ల కొమ్మలు ఎప్పుడైనా ఎత్తి వేసుకోవచ్చు, కానీ నీళ్ళు పెట్టాలి కదా ఖచ్చితంగా. అందుకనే ముందు నీళ్ళు పెట్టేస్తాను అనమాట. అదే ఈ చెట్ల కొమ్మలు ఒక గంట కానీ కష్టపడితే మనం ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఎత్తేసుకోవచ్చు, మన సొంత పొలం దగ్గరికి తీసుకుని వెళ్ళి వేసేయచ్చు అనమాట. అది మనకి బ్యాక్ సైడ్ కెమెరా కొద్దిగా వర్క్ అయితే చేయట్లేదండి.
సో ఆల్మోస్ట్ నేను ఫ్రంట్ కెమెరాతోనే కవర్ చేయడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే బ్యాక్ సైడ్ ఉన్న ఫోర్స్ మొత్తము ఒకప్పుడు ఫ్రంట్ సైడ్కి వచ్చేసింది. కొద్దిగా రిపేర్ అనేది చేయించాను అనమాట ఫోన్కి. 1500 అయింది. డిస్ప్లే పోయి ఉండింది. సో ఆ డిస్ప్లే వేయించేసరికి కొద్దిగా ఫ్రంట్ సైడ్కి వచ్చేసింది ఫోకసింగ్ మొత్తం, బ్యాక్ సైడ్ కొద్దిగా బ్లర్ వస్తుంది. అందుకే ఫ్రంట్ సైడ్తోనే ఎక్కువ షూట్ చేయడానికి ట్రై చేస్తాను ఆల్మోస్ట్. కొత్తగా చూస్తూ ఉన్న వాటిలో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి అబ్బా. ఓ హాయ్ గైస్, మళ్ళా బ్యాక్ ఇచ్చేసాను. పొలంలో నీళ్లు పెట్టేదైతే అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక గంట గంటన్నర ముందే అయిపోయేది. ఒక 20 నిమిషాలు అయితే కరెంటు పోయిందనమాట. దాని తర్వాత మళ్ళా ఫస్ట్ లాగానే ఆఫ్ అయ్యి ఆన్ అవ్వడం, అది ఆఫ్ అయ్యి ఆన్ అయిందో లేకపోతే కరెంటు పోయిందో నాకైతే తెలియదు. ఆఫ్ అయిందని చెప్పేసి నేను మన పొలం దగ్గరకైతే వచ్చాను. మళ్ళీ కరెంట్ వచ్చింది. మళ్ళా వచ్చిన తర్వాత ఒక 20 నిమిషాలు ఆడింది. మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఆఫ్ అయిపోయింది అనమాట. మళ్ళీ నేను ట్రాన్స్ఫారం దగ్గరకు వచ్చాను అనమాట. సౌండ్ అయితే వచ్చింది. దో అక్కడ సౌండ్ అనేది తెలిసిపోయిద్ది మాకు, కరెంట్ వచ్చినా లేకపోయినా కూడా సౌండ్ అనేది గుయ్యి అనేది వస్తుంది అనమాట. సో మళ్ళీ నేను ఇక్కడ మామిడి చెట్టు వరకు అయితే వచ్చేసాను. మళ్ళీ కరెంట్ వచ్చింది. అట్లా 2 టైమ్స్ అయింది. అవ్వడం వల్ల కొద్దిగా లేట్ అనేది అయిందనమాట. మార్నింగ్ నేను ఫుడ్ అట్లాంటివి ఏం తినలేదు, జస్ట్ టీ తాగేసి వచ్చాను అనమాట పొలానికి. ఇప్పుడైతే అయిపోయింది. నేను ఫస్ట్ రాగానే మోటార్ అయితే ఆన్ చేయను. ఆన్ చేసిన తర్వాత ఇదో ఇక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ గడ్డి పెట్టాను చూడండి, ఇక్కడ అక్కడ ప్లస్ అక్కడ కూడా కారుతుంది, చూపిస్తాను. ఇక్కడ అనేది ఫుల్ వాటర్ ఫాల్స్ పైకి ఎగురుతాయి చూడండి, అట్లా అనేది అయిందన్నమాట. సో అది కట్ చేసేసి నేను అక్కడ ఇంకొకటి తుంట ఉంది కదా, అది అటాచ్ చేశాను అనమాట. దీనికంటే అది ఇంకా ఘోరంగా తయారైంది. సో మళ్ళీ కరెంట్ పోవడం వల్ల నేనేం చేశానంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఆ తుంటా తీసేసి మళ్ళీ ఏదైతే కట్ చేసి పెట్టానో అదే పెట్టేశాను. దాని తర్వాత రిజల్ట్ కొద్దిగా బెటరే. కానీ ఇక్కడ చూడండి, ఇంకా చేతగాక అట్లానే వదిలిపెట్టలే, ఇంకా మన పొలమే కదా ఏం కాదులే అని చెప్పేసి అట్లనే వదిలిపెట్టేసి ఇంకా నేను ఇంకా నీళ్ళు అయితే అక్కడే కూర్చొని కట్టుకున్నాను అనమాట. అయితే ఎక్కడికి పక్కకు పోలేదు నేను ఇంకా, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆఫ్ అయిపోయిద్ది కాబట్టి పక్కకు పోకోకుండా ఎక్కడైతే పారుతున్నాయో మనకి వాటర్ అక్కడే నిలబడి నేను ఎప్పుడు వచ్చాను, 7:30కి వచ్చాను మార్నింగ్. 7:30 నుంచి ఇప్పుడు కరెక్ట్ 1:05 అయింది టైము. 1:05 వరకు నేను ఎక్కడికి పోలేదండి. పైప్ దగ్గర ఎక్కడైతే వాటర్ పారుతున్నాయో అక్కడే నిలబడి ఉన్నాను అనమాట. ఇంకా నేను పైపులు మార్చుకుంటా. అది ఇంకా ఇంటికైతే వెళ్ళాలి, ఫుల్ ఆకలిగా ఉంది. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఇంకా సంక్రాంతి అయిపోయింది, ఇంకా నెక్స్ట్ ఏముంటాయి అబ్బా, ఇంకా ఏం ఫెస్టివల్స్ ఉన్నాయో తెలియదు. ఇంకా మాకైతే next month 18th Ramzan month start అయిద్ది అనమాట.
అదండి, మోటార్ అయితే ఆఫ్ చేసేకి వచ్చాను, చూద్దాం. బ్యాక్ కెమెరా కొద్దిగా బ్లర్ అనేది వస్తూ ఉందండి. అంత నీట్గా ఫస్ట్లో వచ్చినంత నీట్గా అయితే రావట్లేదు, అడ్జస్ట్ అయిపోయింది, ఏమనుకోవద్దు. ఎట్లా అయినా సరే మన వీడియోస్ చూడండి. కరెంట్ ఉంది కదా, ఇప్పుడు మనం మోటార్ అయితే ఆఫ్ చేసేస్తున్నాము. మోటార్ అయితే ఆఫ్ చేసేసాం. ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోవడమే. గుత్తకు తీసుకున్న చెట్లకి నీళ్లు పెట్టాలంటే నేను ఒక పెద్ద యుద్ధం చేయాలా అని ఇంకా ఫిక్స్ అయిపోయి రావాలి, నేను తిరగడానికి బాగుండాలా అని చెప్పి. ఇది కొద్దిగా డోర్ అయితే బాగాలేదు, ఇది కట్టేసి మళ్ళీ వీడియో ఆన్ చేస్తాను అండి. మోటార్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి ఇంకా బాక్స్ అయితే అక్కడ కట్టేసాను చూడండి. కట్టేసి ఇప్పుడు ఇంటికైతే వెళ్ళాలి. పోతా పోతా నేను ఒక 30-40 డేస్ బ్యాక్ అండి ఒక 5 సొరకాయ విత్తనాలు అయితే వేసాను. అవి మొలిచాయి కూడా, తీగలు అయితే పారుతున్నాయి. చూపిస్తాను చూడండి. నేను కూడా ఇప్పుడు పోతున్నాను. చూసి వాటర్ ఉంటే వాటర్ వేసేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోదాం. దానికి వాటర్ అయితే ఇక్కడ నిలబడ్డాయి. సో ఇవే కొద్దిగా ముంచుకొని మనం దానిలోకైతే వేద్దాము. ఎందుకంటే మళ్ళీ మా నాన్న ఎప్పుడు వదులుతాడో నీళ్ళు తెలియదు. ఇవేనండి నేను నాటిన సొరకాయ చెట్లు. దీనికి బీరకాయలు అనేవి పడతా ఉన్నాయని పింద చూపిస్తాను చూడండి. సో చిన్న పింద రెండైతే పడ్డాయి దీనికి. చిన్న పిందెలు అయితే ఉన్నాయండి. సో అందుకనే ఇక్కడ చూడండి కొద్దిగా పెద్దగా అయితే అయింది.
ఇట్లా ఉన్నాయి. సో ఇంకా లేట్ చేయకుండా ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఆకలి దంచి పడేస్తున్నాయి. నేను మార్నింగు కొడవలు అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత కొద్దిగా పైప్ డ్యామేజ్ ఉంటే కోసాను. కోసిన తర్వాత ఇక్కడ కోసి అటాచ్ చేసేసి మనం ఆ పొలంలోకి తీసుకొని పోయినా అనమాట, జాజిపూల పొలంలోకి. అక్కడ ఎక్కడ పెట్టానో గుర్తులేదు నాకే. అది గడ్డి ఎక్కువగా ఉండడం వల్ల ఎక్కడో ఉంది అది. సో గడ్డి మందు కొట్టిన తర్వాత బయట పడుతుంది. అప్పటి వరకు ఏం చేసేయలేదు. నీళ్ళు పెట్టిన తర్వాత మన పొలం ఒకసారి లుక్ వేసుకోండి ఎట్లుందో. చెప్తే నమ్మరు కానీ నేను పొలానికి సరిగ్గా రాక ఒక 1 మంత్ అయితే అవుతుంది. మనం ఇల్లు ఎప్పుడైతే మనం కట్టడం స్టార్ట్ చేసామో అప్పటి నుంచి నేను పొలంలో పూలు లేవని సరిగ్గా రావట్లేదు అనమాట. అప్పటి నుంచి మొన్న వచ్చి చెట్లు అయితే కట్ చేసుకున్నా. దాని తర్వాత ఈ కొమ్మలు అయితే ఉన్నాయి, ఎండిపోయిన కొమ్మలు. ఇంకా ఎండితే దీనిని తీసుకెళ్ళి కాల్చేయడం జరుగుద్ది అనమాట. ఇది బంకపండు చెట్టు అండి. మీరు ప్రతి వీడియోలో చూసే చెట్టే ఇది. కానీ చెప్తే నమ్మరు, మన పొలంలో ఎవరు మనుషులు లేరని చెప్పేసి ఏం చేస్తున్నారంటే విసర్జించడం మొదలుపెట్టారన్నమాట. అంటే టాయిలెట్ చేస్తున్నారు మన పొలంలో ఎక్కువగా. ఇది పువ్వులు అంటేనే లక్ష్మీదేవితో సమానము.
మళ్ళీ ఎందుకులేండి చూపించడము. అట్లాంటి లక్ష్మీదేవితో కొలిచే పూల తోటని టాయిలెట్ కిందకి మార్చేశారండి. నేను ఈరోజు చూశాను. చూసిన తర్వాత పైపులు అయితే సెట్ చేస్తూ ఉన్నా, చూసుకొని ఎక్కడన్నా మడతపడ్డాయా ఏంటి అని చెప్పేసి. వచ్చి రాగానే నాకు అది అక్కడ ఆ ప్లేస్లో కనిపించింది. ప్లస్ ఇక్కడ కూడా కనిపించింది. చెప్తే నమ్మరు. అసలు చెట్లు అంటే అసలు ఈ లక్ష్మీదేవితో పూజిస్తారు, లక్ష్మీదేవితో సమానంగా చూస్తారు ఈ తోటని. అట్లాంటిది ఇట్లా చేశారన్నమాట. ఎవరు లేకపోతే అట్లనే వాడుకునేది. గట్టిగా అయితే ఎక్కేసాను. నేను కొడవలి ఆడబెట్టానో కూడా నాకు గుర్తులేదు. గడ్డిలో ఆడబడిందో అది ఈ సరౌండింగ్లోనే పడింది, కానీ ఎక్కడ వేసానో కూడా గుర్తులేదు నాకు. ఇంటికి అయితే వెళ్దాం అని బండి స్టార్ట్ చేసుకోలేదు, చేసుకోవాలి. అది కానీ బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా మన పొలం, అది నీళ్ళు పెట్టిన తర్వాత బాగుంది. ఎందుకంటే మార్నింగ్ టైంలో ఎండ పెట్టినా కూడా ఒక 10, 10:30, 11 నుంచి ఫుల్ ఎండ పెడుతుంది. ఇంకా వారం 10 రోజులకు ఒకసారి అట్లా మనం వాటర్ పెట్టుకోవాల్సిందే ఖచ్చితంగా. ఈ కాలంలో మనకి ఎవ్వరు ఉండరండి, ఇంకా ఎవ్వరు ఉండడు అసలు. ఎందుకంటే పూలు లేవు, ఏం లేవు కాబట్టి ఎవరు రారు కూడా పొలాల సైడు. ఏమంటే మనం చెట్లు బాగుండాలంటే ఖచ్చితంగా మనం 10 రోజులకు ఒకసారి అట్లా నీళ్ళు పెట్టుకొని మందులు కలుపులు తీసుకోవాలి, మనకు పూలు తొందరగా రావాలన్నా కూడా. అదండి. ఇంకా మనకి ఇంటికి పెయింటింగ్ కొట్టేస్తే, మేడి మీద చేసేసి ఇంకా కలుపు అయితే తీసుకోవాలి. కలుపు తీసేసుకున్న తర్వాత మనం ఇంకా ఏదైనా కానీ స్టార్ట్ చేయొచ్చు. సరే అండి, అయితే ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను అనమాట. అప్పటి వరకు సెలవు, బాయ్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీరు ఒక్క లైక్ ఇవ్వడం వల్ల మన వీడియో వేరే వాళ్ళకు కూడా పుష్ చేయడం జరుగుతుంది అనమాట. సో లైక్ అయితే చేసేయండి. బాయ్.